మీటింగ్ పెట్టించి గ్రామ సభలు పెట్టించి గ్రామాల్లో ఏవేవి కావాలో అవన్నీ చేయించింది ఎవరు ఎవరు హీరో డిప్యూటీ సీఎం హోదాలో చేయిస్తే అతనికి అవార్డు కూడా వచ్చింది ప్రపంచ స్థాయి రికార్డులో అతని పేరు నమోదయ్యింది ఎందుకంటే చంద్రబాబు గారి నాయకత్వంలో అలా పంచడానికి అందరు రెడీగా ఉన్నారు అక్కడ గండ్లు కొట్టేస్తే లోకేష్ బాబు నాలుగు రోజులు భోజనాలు చేయలేదు పడుకోలేదు ఆ గట్ల మీదే కూర్చున్నారు ఒక మంత్రి గట్టు మీద కూర్చుంటాడీ పనితనం పన్నెండు రోజులు మేము నీటిలో తిరిగాం పన్నెండు రోజులు ఎందుకు మా నాయకుడే వెళ్ళి బస్సులో ఉండి గట్ల మీద ఉంటే మేమేదో లోపలికి వెళ్తాం నాయకుడు పని చేస్తూ పని చేయించే సత్తా ఉన్న ధైర్యమైన సమర్థవంతమైన నాయకుడు అంటే మన చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా తెలియజేస్తూ వంద రోజుల్లోనే అంత అమౌంట్ ఇచ్చారు అంటే గత ఐదు సంవత్సరాలు అడిగితే ఎందుకు ఎవరు గత ఐదు సంవత్సరాలు పెద్దలు బంధు గారు చెప్పినట్టుగా వెళ్ళి కాలు మీద పడిపోవడం దండం పెట్టు వచ్చాడు నా కేసు పెట్టకండి నన్ను జాగ్రత్త చూడండి నన్ను జైలు పంపకండి ఇవి చెప్పడం వచ్చాడు అంతేగాని మనం కరెక్ట్గా పనిచేస్తే ఎలా నిధులొస్తాయి అనడానికి ఇదే ఉదాహరణ కాబట్టి ఎందుకంటే నేను కూడా మొన్న ఒక పది రోజుల క్రితం వెళ్ళాను మన సెంట్రల్ మినిస్టర్ మీరు ఇక్కడ స్టేట్కి ఎలాగైతే ఇతరలకి ఉమెన్ చేపే అన్నపూర్ణాదేవి గారు అని ఉన్నారు ఆవిడ దగ్గరికి వెళ్ళి మా అంగన్వాడీ సెంటర్లో బాగోలేవమ్మా అని చెప్పిన దానికి డెబ్బై కోట్ల రూపాయలు పాట్లో ఆవిడ శాంక్షన్ చేశారు అంటే మనం ఇల్లు అడిగితే ఇస్తారు అనే కదా అర్థం అలాగే మాకు చాలా రోడ్లు మిగిలిపోయాయి ఏం చేయాలి అని సెంటర్లో మనం అడిగితే వెంటనే ఐటీడీఏ నుంచి మీరు ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టుకోండి ఇస్తామని అడుగుతున్నారు కాబట్టి ఇన్ని రోడ్లు మనం శాంక్షన్ చేస్తున్నాం ఇన్ని కూడా శంకుస్థాపన రెడీ అవుతున్నాం ఎన్ని రోడ్లు పెన్షన్ ఇస్తాము అని చెప్పిన మరుక్షణం ఒకే ఒక్క సంతకంతో నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసినటువంటి మహాత్ముడు మానయుడు మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారు చేశారు నాలుగు వేలు ఎవరైతే వృద్ధులు ఉన్నారో ఎవరైతే వితంతులు ఉన్నారో వాళ్ళందరికీ నాలుగు వేలు ఇచ్చి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకు ఆరు వేల రూపాయలు ఇచ్చి ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళకు పదివేల రూపాయలు ఇచ్చి మంచం మీద నుంచి పూర్తిగా కదలలేని పరిస్థితుల్లో ఇంకొకరి సహాయంతో ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నటువంటి మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం ఇన్ని కష్టాల్లో కూడా ఇన్ని బాధల్లో కూడా ఇంత అప్పు చేసి పారిపోయిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనం రూపాయి పెన్షన్ ఇవ్వాలన్న అటు ఇటు చూసి ఆగాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెన్షన్ ఆంధ్రప్రదేశ్ ఇస్తున్నాం ఇలా పుస్తకం మీద ఎవరో ఫోటో ఏంటి ఏంటి మాకు ఈ కర్మ అని అందరూ మేము ప్రచారం వెళ్తుంటే మాకు చెప్పి బాధపడుతుండేవాళ్ళు ఏంటిది మా పొలం మీద వాళ్ళ ఫోటోలు ఉన్నాయి బానే ఉంది వైజాగ్లో ఇన్ని ఆస్తులు తగలబెట్టారు తాకట పెట్టారు ఎవరు అడగలేదు రాజమండ్రిలో ఆస్తులన్నీ తాకట పెట్టేశారు విజయవాడ అమరావతి అన్నారు అక్కడ ఉన్న ఆస్తులన్నీ తాకట పెట్టేశారు ఓ పక్క స్టీల్ ప్లాంట్ తాకట పెట్టేశారు ఓ పక్క మన బ్రతుకులు తాకట పెట్టేశారు రేపు మా పొలాలు ఉంచుతారా వాళ్ళ ఫోటోలు ఉంటాయని మమ్మల్ని అడిగే వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏం చేశారు ఆ ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్టింగ్ దాన్ని రద్దు చేస్తూ ఒక సంతకం చేశారు పొలాలన్నీ ఇప్పుడు మనం ప్రశాంతంగా మన పాస్ పుస్తకం మీద గవర్నమెంట్ రాజముద్రతో మనకి ఇప్పుడు వచ్చాయి అంటే ధైర్యంగా గుండెల మీద చేసుకొని ఈ పొలం నాది అని మనం చెప్పుకొని వెళ్ళేవాళ్ళం వెళ్ళవలసినటువంటి ఇప్పుడు ధైర్యం మనకు వచ్చింది స్వతంత్రంగా ఎవరికైతే అర్హత అర్హతతో వాళ్ళకైవంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే మన చంద్రబాబు నాయుడు గారు డబ్బులు కలెక్ట్ చేసిన గత ప్రభుత్వం మీ అందరికీ తెలుసు టీచర్ల ట్రాన్స్ఫర్లకు డబ్బులు కలెక్ట్ చేసి ఎప్పుడు సొమ్ము స్టూమ్ వెనక్కిస్తున్నటువంటి పెద్దలు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు కానీ ఇప్పుడు పదహారు వేల నాలుగు వందల పోస్టులు రేపు తీయబోతున్నాం దానికి కోచింగ్ కూడా ఖచ్చితంగా ఎవరెవరు కోచింగ్ వెళ్తారో మాకు చెప్పండి ఫ్రీ కోచింగ్ కూడా మనం మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం అలాగే రెండవ సంతకం మనందరం కూడా అందరూ